హాయ్ ఫ్రెండ్స్, ఏంటా అని చూస్తున్నారా? ఇవి ఏరు చేపలు ఇక్కడ దొరుకుతాయి. ఏటిలో పట్టినవి అలాగ తీసుకొచ్చి ఇక్కడే అమ్ముతారు. ఏరు ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మీకు చూపిస్తా చూడండి, ఈ పక్కనే ఉంది. చూసారా? ఇది మా ఏరియాలో ఫేమస్ అనమాట. గొట్టా బ్యారేజ్ అంటాం. అక్కడ పైనుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడ స్టాక్ అవుతుంది. ఆ తర్వాత ఎప్పుడైనా అవసరం అంటే కిందకు వదులుతారు. చూసారు కదా, బాగుంది కదా. ఇందులోనే మంచిగా వాళ్ళు దిగి వలలు వేసి పట్టుకొని ఆ చేపలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతారనమాట. చూద్దాం, చూడండి ఎంత పెద్దగా ఉంటుంది. ఆ ఏరంటే మామూలుగా ఉండదండి. అటువైపు మొత్తం వాటర్ ఉంటుంది. ఆల్రెడీ గేట్లు వేశారు, అందుకనే వాటర్ అనేది అటు స్టోర్ అయ్యి ఉంది. చూద్దాం ఇక్కడ ఉండే చేపలు ఎలా ఉన్నాయి అనేది. మా ఫ్రెండ్ ఆల్రెడీ తీసుకుంటున్నాడు. మా ఫ్రెండ్ ఆల్రెడీ చెప్పాను మంచి చేప తీసుకోమని. చూద్దాం ఎలాంటి తీసుకున్నాడు ఏంటా. ఈరోజు చేపల పులుసు తినాలి, మామూలుగా కాదు. తనకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట ఇక్కడ. చూద్దాం ఫ్రెండ్స్ ఎలాంటి చేప తీసుకున్నావు ఏంటో. అరే మోహన్, తీసుకున్నా? ఏది ఒకసారి చూపి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే మాత్రం ఆల్రెడీ మంచి చేప తీసుకున్నాడు. అయ్యో, కొట్టేశారా?
బతికుంది.
చూసారా ఏరు చేప ఎలా ఉంటుందో చూడండి. ఏట్లో నుంచి పట్టుకొని వచ్చిన చేప ఇదిగోండి ఇలా వైట్గా ఉంటుంది.
చూడు, చూడు.
అసలు కలర్ బ్లాక్ లేదు. అవును, ఇదిగోండి ఆల్రెడీ కొట్టారు దీన్ని, ఎందుకంటే అటు ఇటు కొట్టుకుంటుందని. ఓకే, అయినా సరే కొంచెం బతికే ఉంది. చూడండి ఎంత వైట్గా ఉంది. ఈ ఏట్లో దొరికిన చేప మాత్రమే ఇంత వైట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంది, బంగారపు పాపలాగా ఉంటుంది అనమాట, బంగారపు చేప. చాలా బాగుంది కదా, చూసారు కదా. మేమైతే ఆల్రెడీ ఆ చేపను తీసుకున్నాం. ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా సరే తీసుకోవాలి అనుకుంటే ఇలా ఏదైనా ఏరు దగ్గర కానీ, లేదా ఏదైనా బట్టింది అదే మామూలుగా ఉంటాయి కదా పెద్ద పెద్ద కాలువలు అంటారు, వాటి దగ్గర కానీ పారే నీరు దగ్గర పట్టుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇంకా ఇలాగ ఇక్కడ ఎంతమంది ఉన్నారు, చాలా ఉన్నాయి. ఇది హిరమండలం మండలం గొట్టా బ్యారేజ్ దగ్గర అనమాట. చూసారు కదా, మేమైతే మంచి చేప తీసుకున్నాం ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. చూద్దాం ఇంటికి తీసుకెళ్ళి అది వండుకొని తినేటప్పుడు ఎంత రుచిగా ఉంటుంది అనేది. వాళ్ళైతే అంటున్నారు చాలా బాగుంటుంది ఈ చేప అని. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్టుగా అయితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. Thank you friends.